తుంగతుర్తి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద కళ్యాణలక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులు పలు గ్రామాల మహిళలకు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ విచ్చేసి 60 మంది లబ్ధిదారులకు తుంగతుర్తి మండలంలో నూతనంగా కళ్యాణం చేసుకున్న ఆడపడుచులకు 60,06,960 విలువ చేసే చెక్కులను పంపిణీ చేసి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం ఎన్నో పథకాలు అమలు చేసి వాటిని పేదవారికి అందే విధంగా చర్యలు చేపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో MRO Dayananda, MPDO Sesh Kumar, market chairman Teegala Giridhar Reddy, vice chairman Chintakuntla Venkanna, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దొంగరి గోవర్ధన్, గుడిపాటి సైదులు, గ్రామ శాఖ అధ్యక్షులు రాంబాబు, నాగరాజు, నాగయ్య, మూర్తిలింగం, కలకోట్ల మల్లేష్, యువజన కాంగ్రెస్ మహిళా ఝాన్సీ తదితరులు పాల్గొన్నారు. అయిపోయిందండి.
Thungathurthi market committee chairman Shri Giridhar Reddy గారికి, PSCI Thungathurthi chairman Shri Gudipati Saidulu గారికి మరియు Thungathurthi market committee vice chairman Shri Venkanna గారికి, తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, ఇతర అధికారులకు, అలాగే మీడియా మిత్రులందరికీ, ముఖ్యంగా ఈరోజు చెక్కుల పంపిణీకి వచ్చినటువంటి లబ్ధిదారులందరికీ స్వాగతం, సుస్వాగతం. అంటే ఈరోజు మొత్తం చెక్కులు మనకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కింద 60 చెక్కులు రావడం జరిగింది. 60లో బీసీ కమ్యూనిటీకి సంబంధించి 33, ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించి 11, ఎస్టీకి సంబంధించి 14, షాదీ ముబారక్
వైస్ చైర్మన్ గౌరవనీయులు బిఎన్ గారికి, గౌరవనీయులు మండల పార్టీ అధ్యక్షులు గోవర్ధన్ గారికి, ఎంపీడీఓ గారికి, ఇక్కడికి వచ్చిన గౌరవ పత్రికా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా మిత్రులకు, ఇక్కడ వచ్చిన మా శ్రేణులందరికీ, ఆయన ఇక్కడ పడుతుంది.
పాకిస్తాన్ ఉగ్రవాదులు వచ్చి వాళ్ళ మీద ఉట్టినే విహారం పోయిన వాళ్ళ మీద కాల్చి పడేసారు 26 మందిని. కానీ ఇవాళ మన దేశం కూడా పాకిస్తాన్ బదులిస్తా ఉంది. కొడక మేము తక్కువ లేవురా, మా దేశం మీద మీరు ఈగలితే మీ దగ్గర డేగలవుతాయని కూడా ఇవాళ చెప్తారు. అందుకోసమనే జై భారత్ నినాదంతో మనందరం కూడా సిద్ధం కావాలని చెప్పి భారతదేశం యుద్ధానికి
వారు పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళ అత్తగారింటికి పోయి వాళ్ళ సంసారాలు, వాళ్ళ జీవితాలు ఇవన్నీ కూడా సక్రమంగా ఉన్నాయా? మంచిగా చేసుకుంటున్నారా? బిడ్డల సంసారాలు మంచిగా ఉన్నాయా? ఏమైనా కిరికిరి ఉందా?
ఏం లేకుంటుంటే చాలా సంతోషం. ఇంకొక మాట నేను చెప్తాను, అంటే నా అనుభవం చెప్తాను. నేను కొన్ని వ్యవహారాలు చూసిన. ఆడబిడ్డ మంచిగా ఉంటే ఇంట్లో దీపం వెలిగినట్టు, ఆడబిడ్డ గారికి డిస్టర్బ్ అయితే మంటమైనట్టు ఉంటుంది కదా. అందుకోసం నా బిడ్డ వాళ్ళ కుటుంబాలు కూడా చల్లగా ఉండాలని నేను నిండుగా దీవిస్తాను. మీ కుటుంబాలు కూడా చల్లగా ఉండాలి. మన ప్రభుత్వం ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్నబియ్యాన్ని ప్రవేశపెట్టారు. మీకు అందరికి వస్తున్నాయి సన్నబియ్యం? వస్తున్నాయా? పర్వాలేదా? మంచిగానే తింటున్నావా? ఇంతకుముందు ఏం చేసినాం? కుర్తిలో పోసినాం, దొంగతనంగా అమ్ముకున్నాం, 5 రూపాయలకు 6 రూపాయలకు ఆ డీలర్ గాడు వేసుకోలే. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పేదలకు బీదల పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళు అర్ధాకలితో ఉంటున్నారు అని చెప్పి రూపాయికి 40 పైసలు పెంచారు. తర్వాత ఆడపిల్లలకు నెత్తి నూనె, సబ్బులు, మన్ను మోసము ఇవన్నీ కూడా 200%, 100 రూపాయలు అంటే 300 రూపాయలు చేశారు. కనుక రేవంత్ రెడ్డి గారి సర్కార్ తర్వాత ఇలా రుణమాఫీ చేసినాం, అన్ని విధాలు చేసినాం. కనుక ఉచిత బస్సు మంచిదేనా చెప్పరి? మీరే కదా, ఉచిత బస్సు మంచిదేనా? జనాలు నాకు మంచిగా చెప్పరు, ఒక్కరు వినపడేటట్టు.
మాలాంటి పల్లెటూర్లకు మంచిది కాదు సార్. సిటీలో డ్యూటీలు చేసేటోళ్ళకే మంచిది.
అంతే. అమ్మా?
సిటీలో డ్యూటీలు చేసేటోళ్ళకి సేఫ్, పల్లెటూరులో పని చేసేటోళ్ళకి సేఫ్ లేదా బస్?
అవసరం లేదు.
లేదు.
సరే, కనుక మన ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల ఒక్క ఇంటికి అర్హత ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇండ్లు వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ నియోజకవర్గానికి 3500 ఇండ్లు, ఈ నియోజకవర్గానికి మూడు, అలాగే మీరు దడిగట్టు కదా, గల్ల మొక్కలు చూద్దామంటే.
ఎన్నికలకు పోయేటప్పుడు ఈ సరుకులు పోతారు కదా, టిఫిన్లలో అన్నం పెట్టుకొని బాట పోతారు. ఎలక్షన్ల ప్రచార రథం పోతుంటే ఆ చెల్లెలు ఆపి, అరే సాగన పోతుండ్రు అని చెప్పి 500 ఇచ్చారు. ఆ 500 అట్లే దాచుకున్నాను నేను. టైం వచ్చినప్పుడు వాళ్ళకి తప్పకుండా బట్టలు పెడతా నేను. బట్టలు పెట్టి దీవిస్తాను నన్ను మళ్ళా. అందుకోసం మళ్ళీ ఎలక్షన్ దాకా ఆగుతాయి ఆ పైసలు. ఆడ దాచి పెడతా, ఖర్చు పెడతా. అందుకోసమే ఆడపిల్లలు దీవిస్తే రాజ్యమైనా మంచిగా ఉంటుంది, సంసారం మంచిగా ఉంటుంది, చదువులు మంచిగా ఉంటాయి, వ్యవసాయం భర్త కూడా చల్లగా ఉంటాడు భార్య దీవిస్తే. పొద్దున్న లేచి ఇంట్లో కిరికిరి ఉందనుకో, ఇంట్లో పొద్దున్న లేవంగానే "ఏయ్, యాడికి పోతున్నావు?" జర కసరు పీసరు అనుకో, అయిపోయే సంసారం అంతా గందరగోళం. ఇక పొద్దంతా మంది మాట ఏమో చేస్తే అయితే అయినట్టు అయితే. అట్లా కాకుండా సంసారం మంచిగా ఉండాలి, మన పిల్లలు మంచిగా ఉండాలి, మంచిగా కావాలి. రాజ్యం అది. రాజ్యం ఎమ్మెల్యే ఉంటాడు, మంత్రి ఉంటాడు, అందరూ ఉంటారు. కానీ మీ కుటుంబాలకు మీరే బాధ్యత.
మీ కుటుంబాలు మీరు గట్టిగా సంసారం చేసుకొని మంచిగా విలువ ఉంటేనే. ఇలా మీకు చెప్తే వినండి, మీ చేతిలో 10,000 రూపాయలు పెట్టి మళ్ళీ నెలనాడు పైసలు ఏమంటే మీకు తెలుగు వాళ్ళు ఏం చేస్తారంటే 12,000 చేస్తారు. అదే ఈయన జేబులో 10,000 పెట్టి ఈయన సపోర్ట్ కూకు మళ్ళీ నెల కాదు 15 రోజులల్లా, 15 రోజులకే ఏమా అంటే తప్పకుండా లేదు. సూట్కేసుకొని వస్తాడు, సూట్కేసుకొని వచ్చి నువ్వేంది నన్ను అడిగేది అని పట్టాడు మూతి మరి. కనుక ఈ విధంగా సంసారాలు కాకూడదు. సంసారాలు మంచిగా ఉండాలి, మన పిల్లలు మంచిగా ఉండాలి. కేంద్ర మన ఇండ్లు ఇస్తుంది, ఒక ఇంటికి 5 లక్షలు ఇస్తాం. గత ప్రభుత్వంలో ఇల్లు లేవు, ఇళ్ళ ముచ్చట లేదు. ఏముండే బొందలగడ్డలు, శ్మశాన వాటికలు, వైకుంఠధామాలు. కానీ ఆనాడు ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లు మళ్ళా ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఇల్లు ఇస్తా ఉన్నాం. మనం రైతులకు మాఫీ చేసినాం, కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం, కరెంటు మోటార్లకు ఇస్తా ఉన్నాం, ఇండ్లకు ఇస్తా ఉన్నాం, హాస్టల్ పిల్లలు చదువుకోవడానికి అన్ని వసతులు ఇస్తా ఉన్నాం. ఇంకొక మాట, మీరంతా కూడా రైతులు, రైతు బిడ్డలే. రేపు రోహిణి కార్తీ రాబోతా ఉంది. ఎప్పుడు వస్తారు రోహిణి కార్తీ చెప్పు? ఏమో మిమ్మల్ని నాన్న మీరే పుసుకుంటారు. ఎప్పుడు వస్తే చెప్పు రోహిణి కార్తీ? మే నెల 24 తారీఖు త్వరపడుతుంది రోహిణి కార్తీ కదా. కనుక మనమంతా రైతులం, ఇంత పత్తి వేసుకుంటాం, ఇంత వరి వేసుకుంటాం. ఇత్తనాలు తెచ్చుకునేటప్పుడు చాలా జాగ్రత్త చూసి తెచ్చుకోవాలి. ఇత్తనం మంచిగుంటేనే మన పంట పడుతుంది. ఇత్తనం ఖరాబ్ అయింది అనుకో కథ మన పరిస్థితి ఇది 6 నెలలు ఇబ్బంది పడాలి. మన పత్తి గింజ నాటిన తర్వాత అది గూడకు వచ్చినప్పుడు గూడ వస్తుంది కదా వస్తుంది ఎదురు చూసుకుంటూ ఉంటే చేను ఖరాబ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఆ గూడ రాకపోతే తలడిల్లిపోతాం మనం. ఇన్నాళ్ళు ఏం చేస్తుంటే మనం పెసాలు పడితే పెసాలలో మంచి పెసాలు తీసుకొని మంచిగా అందులో బూడిద కలిపి కుండలో పెట్టుకొని భద్రంగా కాపాడుకుంటుంది ఇత్తనానికి, అవునా కదా? కనుక ఇన్నాళ్ళు ఏం చేస్తుంటే మనం, ఇన్నాళ్ళు మనం బియ్యం ఉంటే మన ఇంట్లో బియ్యం ఉంటే మంచిగా ఆరబెట్టుకుంటుంటే, కలికుండా పెట్టుకుంటుంటే తెడ్డు సిబ్బి, అవునా కదా? మీకు గుర్తేనా? తెడ్డు సిబ్బి చింతచిగురు రోడ్డు సేవలను కూడా కమ్మగా ఉంటుండే. పొద్దున వండుకొని చెప్పేది నువ్వు పొద్దున వండుకొని ఇంత ఆరబెట్టుకొని మళ్ళీ పక్కన పెట్టి బోర్ తినుకొని సర్ది కట్టుకొని పోతే మళ్ళీ సాయంత్రం వస్తే కూడా ఆనందం తింటుంటివి. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చే సన్న బియ్యం కూడా అట్టే ఉంటాయి. అందుకోసమనే ఆ ఇత్తనాలు వేసేటప్పుడు కానీ ఇత్తనం తెచ్చుకునేటప్పుడు కానీ మనం కూడా చాలా జాగ్రత్త తీసుకొని తెచ్చుకోవాలి. ఇలా కూడా చాలా మంది దాచుకుంటారు, కందులు కానీ పెసలు కానీ నువ్వులు కానీ ఇవన్నీ కూడా ఇంత బూడిద కలిపి, ఎంత బూడిద కలిపితే ఏమైందంటే ఏమన్నా పురుగులున్నా రావాయి. అందుకోసమే అవి ముక్కిపో. ఏమైనా మళ్ళీ ఎవడు అడ్డం పెట్టి